హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sravanthi. Welcome to our channel. ఇవాళ అయితే ఒక మిల్లెట్స్ కిచడీని టేస్టీయెస్ట్గా హెల్దీయెస్ట్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి, విత్ యాడెడ్ mushrooms అండి. mushrooms తిన్నా కానీ మనకి హెల్త్కి చాలా మంచిది కదండి. సో ఆ mushrooms కూడా కిచడీలో యాడ్ చేసుకొని ఎలా టేస్టీగా చేసుకోవాలో నేనైతే మీకు చూపించేస్తాను. ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామా? ఇక్కడ నేనైతే కోడో మిల్లెట్స్ అరికెలు తీసుకున్నాను, 1/3 కప్ తీసుకున్నాను. 6 అవర్స్ ముందే సోక్ చేసి పెట్టుకోవాలి, అప్పుడే న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ మనకు వస్తాయి అన్నమాట. అంతే అమౌంట్ తూరుదాల్ కందిపప్పు కూడా తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే సోక్ చేసి పెట్టుకోవాలి. వాటర్ రేషియో వచ్చేసి మిల్లెట్స్కి 1కి 5 కప్పులు వాటర్, కందిపప్పుకి 1కి 2 తీసుకోవాలి. 150 గ్రామ్స్ దాకా mushrooms, carrot, బఠానీ, టమాటా, beans, yellow and red capsicum and broccoli, 2 మిర్చి, అల్లం తరుగు, కొంచెం కొత్తిమీర, జీరా, చెక్క, మిరియాలు, 2 ఎండుమిర్చి, కొంచెమంత పసుపు, ఇంగువ, ఇంకా ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. ఇంకా మీరు ఎక్కువ వెజ్జెస్ యాడ్ చేసుకున్నా చాలా మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి. గీ కానీ ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు. గీ యూజ్ చేయడం వల్ల దాని యొక్క ఫ్లేవరు, టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందండి, బాగుంటుంది. మోస్ట్లీ గీ యూజ్ చేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గీ కొంచెం వేడి అవ్వగానే 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 1 స్పూన్ మిరియాలు వేసి కొంచెం సేపు వేయించండి. తర్వాత జీరా వేసుకోండి, 2 ఎండుమిర్చి వేసుకోండి, కొంచెమంతా పసుపును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ అల్లం తరుగు, 2 పచ్చిమిరపకాయలను వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. కొంచెమంతా ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ను కూడా వేసి మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత అదర్ వెజ్జెస్ ఉన్నాయి కదండి, బీన్స్, క్యారెట్, బఠానీ, క్యాప్సికమ్, బ్రకోలీ, టమాటా ఇవన్నీ వేసి కొంచెం అంత సాల్ట్ వేసేసి ఇవి అన్నీ కూడా ఒక 2 to 3 minutes దాకా ఫ్రై చేసుకోండి. Try to add more veggies అండి, అప్పుడే మన బాడీకి కావాల్సిన మైక్రో nutrients అన్నీ అందుతాయి. అందుకే వీలైనంత వరకు ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే వెజ్జీస్ అన్నీ ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిల్లెట్స్ని, కందిపప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయితే వేసుకున్న మిల్లెట్స్ని, కందిపప్పుని ఫ్రై చేసుకోండి.
కొంచెం వేగగానే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం మిల్లెట్స్ని, కందిపప్పుని నానబెట్టుకున్న వాటర్ని అస్సలకి పారపోయకూడదండి. వాటిల్ని ఎసర్లాగా యూజ్ చేయాలి. మిల్లెట్స్ని చిరుధాన్యాలు అంటారు కదండి. మన భారత్కి చిహ్నంగా నిలిచేటువంటి ఇలాంటి అద్భుతమైన సూపర్ ఫుడ్ని నానబెట్టిన వాటర్ కూడా మోర్ న్యూట్రిషియస్ అండి. అందుకే వాటిల్ని కూడా అస్సలకి వేస్ట్ చేయకండి, ఎసర్లాగా యూజ్ చేసేసుకోవాలి. మిల్లెట్స్ని కడిగిన వాటర్ను కూడా వేస్ట్ చేయకూడదు, ప్లాంట్స్కి అయితే పోసేయాలి. ఇంక ఇక్కడ నేనైతే ఎసరైతే పోసేసుకున్నాను. పోసేసుకొని ఒకసారి సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంక ఇప్పుడు ఒక రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ తెప్పించండి. ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. అంతే అండి, ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీగా అయితే ఇది కుక్ అయిపోయింది. సో ఇలాగా అయితే మీరు చేసుకోండి చెప్పినట్టుగా, డెఫినెట్గా మీకు కూడా బాగా వస్తుంది. తినేటప్పుడు కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, లెమన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. But really nice friends, so తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ healthy రెసిపీస్ని ఇంకా ఇంకా నేను మీకు చూపిస్తాను. So until then stay tune, bye bye.